ఇప్పుడైతే మనము ఒక గంట క్రితం అయితే మొత్తం తడిపి పెట్టేసుకున్నాం కదా, మొత్తం నానింది. నానిన తర్వాత మనం ఇంకా ఆయిల్ వేడి అయిపోయింది, మనం నిదానంగా వేసుకోవాలి. ఇంకా ఇవి అయితే దీనిపైన జారుతున్నాయి, మనం చూసి ఇంకా వేసుకుంటే బాగుంటుంది. లోపల మొత్తం ఉడికినంత వరకు నార్మల్గా సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే ముక్కలు అనేది లోపల వరకు అయితే నీట్గా ఉడుకుతాయి. కొన్ని కొన్ని దిగే ఉన్నాయి, కొన్ని అట్లనే ఉన్నాయి. ఆల్రెడీ ఒకసారి బజ్జీల లాగా ఏళ్ళు అద్దుకున్నాయి అందుట్లో. నూనె దగ్గర అయితే చాలా జాగ్రత్త వేసుకోవాలి. నిదానంగా సిమ్లో ఉడుకుతుంటే లోపల ముక్క మొత్తం ఉడుకుతుంటది మంచిగా, లేకపోతే పచ్చి పచ్చి వాసన రాదా. మొత్తం ఓ రెండు నిమిషాలు అయితే బాగా ఉడికిన తర్వాత మనం తిరిగేసుకునాలి. తిరిగేసుకుంటే మళ్ళీ ఇంకో సైడ్ అయితే మంచిగా ఉడుకుతుంది. ఎట్లా వచ్చింది కదా. కారం పొడి ఇంత రెడీగా, కారం ఎక్కువైంది అని పడు. అట్లా మొత్తం మరలేసుకొని మళ్ళీ ఉడకబెట్టుకోవాలి బాగా. లోపల వరకు బాగా కరం కరం అనేటట్లు, బొక్కలు కూడా నుజ్జు నుజ్జు కావాలి. ఆరాంగా బజ్జి ఉన్నాయి. అదొక్కటి ఉండదు కానీ అది ఎన్నడో ఏం కథను మర్చకపోయింది కూడా. కోడి కొన్ని పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇందులో అయితే వేసుకున్నాము. వేసుకుంటే బాగుంటుంది. న్యాచురల్ ఇదైతే కరివేపాకు మస్తు స్మెల్ ఉంటుంది. దూరం ఉండు చిట్లగల్ల.
ఇప్పుడైతే ఇంకా బాగా వేగినాయి, మనం తీసుకొని ఇంకా అందులో వేసుకుంటే బాగుంటుంది. ఇంకా అయినాయి. అమ్మో కొన్ని కొన్ని వేసుకుని కింద పడుతున్నాం. అబ్బా వాసన బాగా వస్తుంది. పచ్చిమిర్చి కరివేపాకు పకోడీతో పాటు తింటే చాలా బాగుంటుంది. వాసన మస్తు వచ్చింది. కళ్ళెమక్క వేసిన వెంబడే మళ్ళీ వేసుకున్నాం. ఇవి వేస్తాం. అరే మళ్ళీ షాక్ పెట్టి చూస్తావు, ఇట్లా లేపి చూస్తున్నా కాలనీ లేవని. ఇట్లా అతుకుంటాయి కదా మళ్ళీ బాండికి ఇట్లా అంటుంటే జరుగుతుంది బాండి అక్కడిక్కడ దానిలో కానీ. ఏ మెల్లగా అడుగు. వేస్తున్నా. మొత్తం కొత్తిమీర వేసుకున్నాము. పుట్టు పుట్టు అంటుంది.
ఓకేనా? అమ్మో ఏమో చేస్తుంది అమ్మో, ఏ లెగ్ పీసులు చల్లగుండా బాంబులు వేలినట్లు వెళ్తున్నాయి. ఇదేమో పుట్ట పుట్ట వెళ్తున్నాయి బాంబులు వేలినట్లు, భయం అవుతుంది. అమ్మో జరగ అక్కడ అక్కడ ఓకేనా? అలానే మొత్తానికైతే ఫ్రై చేసుకోమైతే అయిపోయింది. ఇప్పుడు తినడం ఒకటే. ఇక ఈ ఒక నిమిషం, నీకు కాదు
నాకా
మీ సన్నులకు. చిన్న పొట్టికి ఇది, నీకు ఇది, నీకు అన్నం పెట్టాలా?
అన్నం పెట్టు. అన్నం పెట్టకుండా వాళ్ళకి అదే ఇష్టం ఎట్లా తింటారు?
జర ఆగుతావా? అన్నము
మట్టి ప్లేట్లో వదిలిపోయినాయి.
వాళ్ళు ఫస్ట్ లెగ్ పీసులు తిన్న తర్వాత తింటారేమని.
మట్టి ప్లేట్లో వదిలిపోయినాయి.
మొత్తం మట్టి ప్లేట్లు అయితే మస్తు ఉండే, పది పన్నెండు తీసిన. వీళ్ళు ఏం చేసారంటే కడుక్కొని రాని పోయిన నెంబడే కొంచెం పగిలింది అనుకో, అక్కడ దక్కనే ఇగ్గడం, ఇక ఇంట్లోకి తీసుకొచ్చేది లేదు. ఇక ఏమైనా ప్లేట్ ఎక్కడ పోయిందంటే అయిపోయింది ఇక, అది ఆడ పెట్టేసినాం అంతే. ఇక
తిను బాగా కాబట్టి
ముంగల చూస్తేనండి ఈ వర్షంకైతే ఇవి పురుగులు.
పాత్ర అదే పడుతుంది. ఇవి తక్క తక్క.
నేను ఎంత అన్నం పెట్టినానో అంత తినేసేయాలి, తినడం కావాలి ఫస్ట్.
నాకు కూడా ఎంత పెడితే అంతరా.
నీకు కొంచెమే పెడతా.
ఇవి వేస్తున్నా, తర్వాత వేసుకుంటావా?
ఇంకా గిత్త తీసుకొని తింటారు.
ఎట్లా ఎట్లా తీసుకుంటారు?
నువ్వు కూడా పెట్టుకో.
కొన్ని పెట్టుకో ఇట్లా సైడ్కు.
ఇరవై రెండు మూడు
మీరు ఆ లెగ్ పీస్ తినండి అమ్మా, తిన్నాక వేస్తా సరేనా?
నువ్వు వేసుకో.
ఓకే.
ఎట్లా సరిపోయింది అభ్యాసం అయితే
అమ్మలు గడ్డలు ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డ అది అది అక్కడ చిటి అది మంచి
మంచిగా అది గడ్డ
అన్నయ్యకి అది
లోపల.
నిదానంగా తినేసాను.
మంచిగానే.
బాగున్నాయి కదా, అసలు అనిపించినాయి. ఫస్ట్ టైం పకోడీ. అమ్మో అక్కడ పడింది.
అన్నీ మట్టి ప్లేట్లు ఏమైనా ఇంకా బాగుంటుంది కదా.
ఇంకా అంతే ఇక అది ఆల్రెడీ మనం అది తిన్నాక వేస్తా ఒకటే ఏతనా ఏతనారా?
ఎందుకంటే అయినా మాత్రం ఎవరున్నా భయ్ నిమ్మకాయ చూడండి.
ఆ ప్లేట్ చిన్న చిన్నగా ఉన్నాయి, వాళ్ళకు ఇష్టం వచ్చినప్పుడు వేసుకుంటారు.
అవును, వద్దు, మళ్ళీ బయటకు వస్తాయి.
నిమ్మకాయ ఉంది చూడండి,
కావాలి ఒకటి అందరికి.
వేయాలా నీకు నాని వేయాలనా? పిండాలా ఇది?
ఇది ఎగిరిపోతా ఉన్నది.
ఇద్దరు వాడనే చేదైతే
నాకు కొంచెం లెగ్ పీస్, నేను పాము కొంచెం లెగ్ పీస్ దొంగిలిస్తున్నా.
తీసుకో
నాకు దొంగిలించకు.
ఏ నిన్న అక్కనా నేను కావాలా? చిటి నేను చూద్దాం
తీసుకోమా,
కావాలా?
తీసుకోలేదు ఇంకా.
కొంచెం మంచిగా
సగం అయిపోయా.
బాగుంది.
చెప్పండి ఇక.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే చేసుకున్న అయితే చాలా మంచిగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి మేము చేసినట్టు. ఇప్పుడైతే మేము తింటున్నాం, తినే టైం అయింది కాబట్టి ఇంకా మామూలుగా తింటున్నాము. పొగలు వెళ్తున్నాయి. అది చాలా అంటే చాలా మంచిగా వచ్చింది.
చెప్పాలి కాదు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe, support my channel. Please share. తప్పకుండా ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేయండి. వీడియోస్ చూడండి కంప్లీట్గా, చూసి ఎట్లా ఉన్నదని కామెంట్ చేయండి.
బాగుంటుంది. మీరు కూడా ఫ్యామిలీతో.
ఫ్యామిలీ అంతా కూర్చొని తింటేనే బాగుంటుంది, పిల్లలు మనం కూడా.
మంచిగుందా లేదా కింద కామెంట్ చేసేసేయండి. మా మా అమ్మ వంటకాలు.
వీడియోలో అయితే మొత్తానికి చూడండి, చూసిన తర్వాత కామెంట్ చేయండి. అవునా?